హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సతీష్, మీరు చూస్తున్నారు సతీష్ టెక్నాలజీ. మేమైతే CP Plus STQC certified ఉన్న ఐపీ కెమెరాలు 2 మెగాపిక్సెల్ CP Plus కెమెరాలు ఇన్స్టాల్ చేసాం అనమాట, ఇలుమాక్స్. సో ఇది ఎలా ఇన్స్టాల్ చేసాం, ఏంటి సెట్టింగ్స్, కొత్త సెట్టింగ్స్ ఏమున్నాయనేది ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. సో ఇది వచ్చేసి ఆల్రెడీ మేము వైరింగ్ అనేది సీలింగ్ చేసినప్పుడే వైరింగ్ చేస్తాం అనమాట. ఈ వైరు ఇక్కడ 4 కెమెరాస్ అనేది ఇన్స్టాల్ చేస్తున్నాం. ఇది గోల్డ్ మెడల్ Cat 6 wire అనమాట. ఇది ఈ కలర్ మీకు బ్లూ కలర్ అనేది గోల్డ్ మెడల్ వైర్ అనమాట. అలాగే ఇక్కడ NVR వచ్చేసి 8 ఛానల్ NVR తీసుకున్నాం. అలాగే cameras CP Plus 2 megapixel Illumax. ఈ మీరు ఎవరైనా సరే కొత్త ఐపీ కెమెరాలు అంటే CP Plus నుంచి CTC technology STQC certified ఉన్న కెమెరాలు ఇన్స్టాల్ చేసినప్పుడు మీరు ఐపీ ఫైండర్ యాప్లో కెమెరాని యాడ్ చేసిన తర్వాత మాత్రమే NVRలో యాడ్ అవుతుంది. లేదంటే NVRలో ఆప్షన్ మీకు ఐపీ కూడా చూపిస్తుంది అనమాట. ఒకసారి మీరు దృష్టి పెట్టుకోండి. అది కూడా మీకు చూపిస్తాను ఎలా యాడ్ చేయాలో. ఇది వచ్చేసి POE switch అనమాట. 8 ఛానల్ 4 పోర్ట్, ఇది 4+2 అనమాట. సో 4 కెమెరాలకి మనకి POE switch అన్నది ఈ విధంగా ఉంటుంది. అలాగే ఇది కెమెరాస్ ఇది ఫ్రెండ్స్ మనకి Illumax dome camera 2 megapixel colour with audio ఉంటుంది అనమాట. దీనికి కొత్త ఐపీ కెమెరాలు అనేవి అప్డేట్ వచ్చినాయి కదా, ఇలుమాక్స్ STQC certified I కెమెరాలో ఒకసారి బాక్స్లో ఏమి ఇచ్చారు ఏంటనేది కూడా చూపిస్తాను మీకు. అలాగే లైక్ చేయండి, ఇంకెవరైనా ఒకసారి లైక్ చేయకపోతే లైక్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియో చేస్తాను అనమాట. సో మనకి కెమెరా అనేది ఈ విధంగా ఉందన్నమాట. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. బిల్డ్ క్వాలిటీ అంతా చాలా నీట్గా ఇచ్చారు కెమెరా. అలాగే కెమెరా కూడా క్వాలిటీ కూడా చాలా బాగుంది. సో ఈ కెమెరా ఇది బుల్లెట్ కెమెరా. బుల్లెట్ కెమెరా ఒక కెమెరా, మిగతా 3 కెమెరాస్ డూమ్ కెమెరాస్ అనేది మనం ఇన్స్టాల్ చేయడం జరిగిందనమాట. ఇది నైట్ కలర్ వస్తుంది, ఆడియో ఉంటుంది. బుల్లెట్ కెమెరా అవుట్డోర్లో యూజ్ చేయాలి, ఇండోర్లో మనకు డూమ్ కెమెరా యూజ్ చేయాలి. సెటప్ మొత్తం ఈ విధంగా ఇక్కడ కనెక్ట్ చేయడం జరిగింది. POE switch ఇక్కడ POE switch, అలాగే అప్పలింకులు రెండు ఉంటాయి కదా, ఒకటి NVRకి ఇచ్చాం, ఇంకోటేమో రౌటర్కి ఇంటర్నెట్ కోసం మొబైల్లో యాక్సెస్ చేయాలి కాబట్టి రౌటర్కి ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఇక్కడ మేము సో కస్టమర్ ఈ విధంగా కబోర్డ్ చేయించుకున్నారు. కబోర్డ్లోనే మొత్తం వైరింగ్ అంతా ఈ విధంగా తీసుకుని మనం కనెక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ 1 TB hard disk install చేసాం అనమాట. 8 ఛానల్లో NVRలో 1 TB hard disk అనేది ఇన్స్టాల్ చేసాం. సో ఇది ఫ్రెండ్స్ ఇక్కడ చేసిన తర్వాత మీరు ఐపీ ఫైండర్ యాప్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి మీ ల్యాప్టాప్ కానీ సిస్టంలో కానీ. చేసిన తర్వాత మీకు నేను రికార్డ్ చేయడం చిన్న ముక్క మర్చిపోయాను అనమాట. సో TCP IP మీకు ఐపీ వచ్చిన తర్వాత ఇక్కడ మీరు ఐపీని మాన్యువల్గా ఒక ఐపీని మీరు ఏమైనా తీసుకోండి.
మా రౌటర్ ఇక్కడ 1 డాట్లో ఉంది కాబట్టి 1.52 అనేది నేను ఒక IP అనేది నేను అసైన్ చేస్తున్నాను ఇక్కడ దీనికి. అలాగే మీరు పాస్వర్డ్ కూడా క్రియేట్ చేయాలి. కెమెరాకు ఒక పాస్వర్డ్ కూడా మీరు స్ట్రాంగ్ పాస్వర్డ్ అనేది ఇచ్చుకోండి అనమాట. అంటే క్యాపిటల్లో స్పెషల్ క్యారెక్టర్స్ అన్నీ మిక్స్ అయి ఉండాలి. సో సేవ్ చేసేయండి. సేవ్ చేసిన తర్వాత ఇక్కడ మనకి IP అనేది యాడ్ అవుతుంది. సో యాడ్ అయిన తర్వాత NVRలో డైరెక్ట్ మళ్ళీ ఇక్కడ మీకు యాడ్ IP కెమెరాలో కూడా కనిపించదు. దానికోసం మీరు ఏం చేయాలంటే మాన్యువల్గా యాడ్ చేయాలి. మాన్యువల్ యాడ్ కింద క్లిక్ చేసి సో ఇక్కడ మీరు ఆన్ విఎఫ్ మీద ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత IP address అనేది మాన్యువల్గా ఇవ్వాలి. ఇక్కడ చూడండి, నేను 52 అనేది ఇస్తున్నాను. ఇది 0లో ఉంది కదా, దీన్ని 1లో పెడుతున్నాను, ఎందుకంటే రౌటర్ అనేది 1లో ఉంది కాబట్టి. ఉన్న తర్వాత పాస్వర్డ్, మీ కెమెరాకి ఏ పాస్వర్డ్ అయితే ఇచ్చారో ఆ పాస్వర్డ్ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత కింద మీరు ఓకే మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీ కెమెరా అనేది ఆటోమేటిక్గా కనెక్ట్ అవుతుంది. సో ఈ విధంగా మీరు కెమెరా అనేది యాడ్ చేయాలి. అలాగే ఈ వీడియో మీకు యూజ్ అయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇటువంటి కొత్త కొత్త వీడియోస్ నేను పెడుతూనే ఉంటాను. చాలామంది ఇబ్బంది పడుతున్నారు, సిటీసీ అంటే STQC certified కెమెరాలో యాడ్ అవ్వట్లేదని కంగారు పడుతున్నారు. దానికోసం వీడియో చేయడం జరిగిందనమాట. సో చూడండి ఫ్రెండ్స్, ఇది వీడియో అనేది అవుట్పుట్ వచ్చింది. సో ఈ విధంగా మేము నా 4 కెమెరాస్ అనేది ఇన్స్టాల్ చేయడం జరిగింది friends. So thank you so much. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ చేయండి, అలాగే లైక్ చేయండి. సో ఈ వీడియో అంతే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much.